క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఈనాడు సువిశేషం మత్తయి శుభవార్త 6వ అధ్యాయం 7వ వచనం నుంచి 15వ వచనం వరకు ఆలకించాం. మనం ఏ విధంగా ప్రార్థన చేయాలో ప్రభు చెబుతూ ఉన్నాడు. మనం అన్యుల వలె అనేక పదాలతో దేవుణ్ణి ప్రార్థించినప్పుడు అప్పుడు మాత్రమే దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడని మనం భావించకూడదు. మనం నిజానికి ప్రార్థనలో ఎంత సమయం ప్రార్థించాము అన్నదానికంటే ఎంత ప్రేమతో దేవుణ్ణి ప్రార్థించామన్నదే ముఖ్యం. దేవుడు ఆయన మనం ఎంతగా ప్రేమిస్తున్నామో చూస్తున్నాడు. ప్రేమతో మనం తక్కువ సమయమే ప్రార్థించిన మన ప్రేమను బట్టి ఆయన మన ప్రార్థన ఆలకిస్తాడు, మన ప్రార్థన విషయంలో ఆయన సంతోషిస్తాడని పునీత చిన్న తెరేసమ్మ పదే పదే చెప్పేది. ఈనాడు ప్రభు స్వయంగా తానే మనకి ప్రార్థన ఎలా చేయాలో నేర్పిస్తూ ఉన్నాడు. మనం నిత్యము చెప్పుకునే పరలోక ప్రార్థన ఆయన మనకు నేర్పిస్తున్నాడు. దేవుడే స్వయంగా తన నోటితో మనందరికీ నేర్పిన మహోన్నతమైనటువంటి పవిత్రమైనటువంటి ప్రార్థన పరలోక ప్రార్థన. అనేక మంది పునీతులు ఈ ప్రార్థన మనం పదే పదే చెప్పడం ద్వారా మనం పునీతమవుతాం, పాపక్షమాపణ పొందుతామని చెప్పి మనకు తెలియచేస్తూ ఉన్నారు. అలాంటి శక్తివంతమైనటువంటి ప్రార్థనను మనం ఈరోజు సువిశేషంలో ఆలకిస్తూ ఉన్నాం. పరలోక ప్రార్థనను చూద్దాం. పరలోకమందున్న మా తండ్రి అని అంటూ ఉన్నాం. మన తండ్రి అయిన దేవుడు పరలోకమందున్నాడు. ఆయన్ను మనం నాన్న అని పిలుస్తున్నాం. మనం సాధారణంగా ఎవరిని పడితే వారిని నాన్న అని పిలవము. క్రీస్తు ప్రభు చెప్పినప్పుడు అరమాయిక భాషలో అబ్బా అని పిలిచాడు. అబ్బా అని రక్తం పంచి మనకి జన్మనిచ్చినటువంటి తండ్రిని మాత్రమే ఆ విధంగా పిలుస్తాం. అలాంటి నాన్న అన్న పదాన్ని ఈనాడు యేసుక్రీస్తు పరలోక తండ్రికి వినియోగించి, పరలోక తండ్రి మీ నాన్న కాబట్టి ఆయనను నాన్న అని పిలవండి అంటూ ఆ పరలోక తండ్రికి మనకు మధ్య కలిగినటువంటి ఆ అన్యోన్యమైనటువంటి విడదీయలేని ఆ తండ్రి బిడ్డల సంబంధాన్ని ప్రభు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పూజింపబడునుగాక. దేవుని నామము స్తుతింపబడాలి, ఆయన నామము కీర్తించబడాలి, ఆయన నామము మహిమపరచబడాలి. మనం ఏ విధంగా చెప్పినా ఈ కార్యం ఎవరు చేయాలి? సాధారణంగా మనం అనుకుంటాం మనమే దేవుణ్ణి మహిమపరచాలి అనుకుంటాం. కానీ మనంతటకు మనం దేవుణ్ణి మహిమపరిచి దేవుణ్ణి సంతోషపెట్టగలిగినంత స్థితి మనలో లేదు.
మనము దేవుని సహాయంతోనే నిజంగా దేవుణ్ణి స్తుతించగలుగుతాం, మహిమపరచగలుగుతాం, ఆయన నామానికి కీర్తిని తీసుకుని రాగలుగుతాం. కాబట్టి ఈ ప్రార్థనలో నీ నామము పూజింపబడునుగాక అంటే, ఓ పరలోకపు తండ్రి, నీ నామము పూజింపబడేలా నీవే చేయమని చెప్పి, ఆ విధంగా చేయడానికి కావలసిన శక్తినివ్వమని చెప్పి మనం ప్రార్థిస్తూ ఉన్నాం. నీ రాజ్యము వచ్చునుగాక అని మనం ప్రార్థిస్తూ ఉన్నాం. దేవుని రాజ్యము శాంతి సమాధానముతో కూడినటువంటి రాజ్యము, నీతి న్యాయాలు వెల్లివిరిసే రాజ్యము, ఆనందంతోనూ తృప్తితోనూ కూడినటువంటి రాజ్యము. ఇలాంటి ఈ శాంతివంతమైన ఈ రాజ్యాన్ని మన మధ్యకు తీసుకుని రమ్మని మనం దేవుణ్ణి ప్రార్థిస్తున్నాము. దేవుడు ఎక్కడ ఉంటాడో అదే దైవరాజ్యం. దైవరాజ్యం అనేది ఏదో ఒక ప్రాంతానికి చెందింది కాదు, అది ఒక స్థితి. మనమందరం ఎప్పుడైతే ఆ పరలోక తండ్రికి తగ్గ బిడ్డలుగా పవిత్రమైన జీవితాలు జీవించుకుంటూ దేవుని సహాయాన్ని అడుక్కుంటూ ఆ దేవుని సహాయంతో మనం ఎప్పుడైతే ఈ లోకంలోనే ఆ నీతి న్యాయాలను, శాంతి సమాధానాలను స్థాపించడానికి ప్రయత్నిస్తూ ఉంటామో ఆ విధంగా దేవుని రాజ్యాన్ని మరి మనం ఈ లోకంలో చూడగలుగుతాం. నిజానికి మన కృషి వల్ల దేవుని రాజ్యం రావడం నిజమే, కానీ నిజానికి ఆ దేవుని రాజ్యాన్ని తీసుకురాగలిగింది మనం కాదు, ఆ పరలోకపు తండ్రే ఆ దేవుని రాజ్యాన్ని మన మధ్య స్థాపించాలి. నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందును నెరవేరునట్లు చెయ్యమని ఆ దేవుణ్ణి మనం ప్రార్థిస్తూ ఉన్నాం. దేవునితో మనం సహకరించవలసిన బాధ్యత మనకుంది. ఆ పరలోక తండ్రి కోరినట్లుగా ఆయన చిత్తాన్ని మనం ఈ లోకంలో నెరవేర్చడానికి కృషి చేయాలి. కానీ మనంతటకు మనం చేసే మన సొంత కృషితో మనం సాధించగలిగింది ఏమీ లేదు. మరలా ఇక్కడ కూడా ఆ పరలోకపు తండ్రి యొక్క సహాయ సహకారాలు, ఆయన కృపాకారుణ్యాలు మనకు అవసరం. అప్పుడే ఆయన చిత్తాన్ని ఈ భూలోకంలో మనం నెరవేర్చగలుగుతాం. కాబట్టి ఆయన చిత్తం ఈ భూలోకంలో నెరవేరేలా ఆ ప్రభువే చెయ్యాలని ఆ ప్రభువుని ప్రార్థిస్తూ ఉన్నాం. నానాటికి కావలసిన అనుదిన ఆహారం మాకు దయచేయమని దేవుణ్ణి అడుగుతూ ఉన్నాం. మనం సాధారణంగా కొన్ని సంవత్సరాలకు మన బిడ్డలకి, ఆ బిడ్డలకి అటు 7 తరాలకు కావలసిన ఆస్తులు సంపాదించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాం. కానీ నిజానికి దేవుని దృష్టిలో మనం దేవుణ్ణి అడగాల్సింది నానాటికి కావలసిన ఆహారము ఆనాటికి ఇవ్వమని ప్రభువుని మనం అడగాలి. నిజానికి ఏ రోజు ఆహారం ఆ రోజు అడగడమే దేవుని మీద మనం ఆధారపడి జీవించేలా చేస్తుంది. పేదలదే పరలోక రాజ్యమని క్రీస్తు స్పష్టంగా చెప్పాడు. కాబట్టి ఈ సందర్భంలో మనం దేవుని మీద ఆధారపడి అనుదిన జీవితంలో దేవుని సహాయంతోనే ముందుకు వెళ్ళడానికి మనం ప్రయత్నించాలి. ఆ విధంగా దేవుని సహాయం ఏనాటికి కావలసిన సహాయం ఆనాడు మనం అడుక్కోవాలి.
మనం పూర్వ నిబంధనలో ఇశ్రాయేలీల చరిత్ర చూసినప్పుడు ఎడారిలో వారు ప్రయాణం చేస్తూ ఉండగా వారు ఆకలి కొన్నప్పుడు తినడానికి ఏమీ లేనప్పుడు దేవుడు అద్భుతంగా మన్నాను వారికి ఆహారంగా ఇచ్చాడు. అయితే ఏనాటికి కావలసిన ఆహారం ఆనాడు పోగు చేసుకోమని చెప్పాడు. కానీ యూదులు రేపు ఇది దొరుకుతుందో లేదో అన్నట్లుగా గోని సంచుల్లో ఆ ఆహారాన్ని నిల్వ చేసుకున్నారు. కానీ దేవుని వాక్యం చెప్తుంది, అతిగా కూడబెట్టిన వాడికి మిగిలింది లేదు, తక్కువ కూడబెట్టిన వాడికి తగ్గింది లేదు. అనగా దేవుని మీద మనం ఆధారపడినప్పుడు, దేవుని కార్యాలను మనం సరిగా పసిగట్టినప్పుడు దేవుడు మనల్ని అందరినీ ఏ లోటు లేకుండా కాచి కాపాడి నడిపిస్తూ ఉంటాడు. కానీ మనమే అవిశ్వాసంతో రేపటి నా జీవితం కోసం ఈనాడే కష్టపడి పోగు చేయాలనుకుంటా. ఆ విధంగా మనం ఆలోచించినప్పుడు ఇక ఏ పని చేయకుండా సోమరిపోతులా కూర్చోమని కాదు, దేవుని మీద ఆధారపడుతూనే మనం చేయవలసిన మన బాధ్యతలను మనం నెరవేర్చుకుంటూ ముందుకు వెళ్ళాలి. కాబట్టి మనం దేవుణ్ణి ఏనాటికి కావలసిన ఆహారం ఆనాటికి ఇవ్వమని అడగడంలో మనం దేవుని మీద ఎంత ఆధారపడుతున్నామో ఈ ప్రార్థన మనకు వెల్లడి చేస్తూ ఉంది. ఆ విధంగా మనం దేవుని మీద ఆధారపడుతూనే మన జీవితాలు ముందుకు తీసుకెళ్లాలని ఈ ప్రార్థన మనల్ని హెచ్చరిస్తూ ఉంది. మేము ఇతరులను ఏ విధంగా క్షమించామో ఆ విధంగానే మమ్ములను క్షమించమని చెప్పి మనం అడుగుతూ ఉన్నా. ఏ కొలతతో కొలుస్తావో ఆ కొలతతోనే కొలవబడతావని ప్రభు చెప్తూ ఉన్నాడు. నీవు దేవుని నుండి కారుణ్యాన్ని కోరుకుంటున్నావు, కానీ నీ జీవితంలో ఎవరి ఎడల ప్రేమ కనికరాన్ని ప్రదర్శించడం లేదు అని అంటే ఖచ్చితంగా దేవుని యొక్క కృపా కారుణ్యాలను మనం పోగొట్టుకుంటాం. కాబట్టి మనం ఈ లోకంలో ఆ తండ్రికి తగ్గ బిడ్డలుగా ఆ తండ్రి ముఖ్యమైన లక్షణమైనటువంటి ప్రేమ కారుణ్యాలను మన జీవితంలో కూడా మనం పాటిస్తూ తద్వారా ఆ తండ్రి నుండి మనకు కావలసిన పాపక్షమాపణను, కావలసిన కృపా కారుణ్యాలను మనం అడుక్కోవాలి. కాబట్టి మనం పరలోక ప్రార్థనలో అత్యంత శ్రద్ధగా బాధ్యతగా నెరవేర్చవలసిన బాధ్యత ఏమిటి అని అంటే మన పొరుగువారి ఎడల మనము ప్రేమ కనికరాలను చూపించాలి. ఇది మనం అత్యంత ప్రాముఖ్యంగా పాటించవలసినటువంటి క్రీస్తు ప్రభు ఇచ్చినటువంటి శాసనం. మనం చూపించే ప్రేమ కనికరాలు మనకు ఎంతో మేలు చేస్తాయి, దేవుని బహుమానాన్ని మనకు తీసుకుని వస్తాయి, మనకు కూడా పాప క్షమాపణను తెస్తాయి, మనల్ని దేవుని బిడ్డలుగా మారుస్తాయి. మమ్మలను శోధనలో చిక్కుకొననీయక కీడు నుండి మమ్ము కాపాడమని చెప్పి మనం దేవుణ్ణి ప్రార్థిస్తున్నాము. నిత్యము మనల్ని శోధించి మనల్ని పాపములో పడవేసే సాతాను నుండి మనకు ఎప్పుడు ప్రమాదం ఉంది. మన సొంత శక్తితో మనం దాన్ని జయించలేము. కాబట్టి ఖచ్చితంగా దేవుని సహాయాన్ని మనం అడుక్కోవాలి. ఈనాడు ఆ విధంగా దేవుని సహాయాన్ని అర్థిస్తూ ఈ పరలోక ప్రార్థనను జపించమని చెప్పి ప్రభు మనల్ని కోరుతూ ఉన్నాడు. ఎంతో శక్తివంతమైనటువంటి ప్రార్థన, ఎన్నో మరి లెక్కలేనటువంటి గ్రంథాలు ఈ ప్రార్థన మీద రాయబడ్డాయి. నిజం చెప్పాలంటే బైబిల్ గ్రంథపు సందేశం మొత్తాన్ని తనలో ఇముడ్చుకున్నటువంటి గొప్ప ప్రార్థనగా ఈ ప్రార్థన శ్లాఘించబడుతూ ఉంది. బైబిల్ పండితులు ఈ ప్రార్థనకు ఎంతో ప్రాముఖ్యమైన స్థానాన్ని ఇస్తూ ఉన్నారు. స్వయంగా దేవుడే నేర్పిన ప్రార్థన కాబట్టి మనమందరం ఈ ప్రార్థనను భక్తితో చెప్పుకుంటూ ఈ ప్రార్థనలో ప్రభు కోరినట్లుగా మన జీవితాలను మలచుకొని ప్రభు కోరిన ప్రేమ కనికరాలు ఇతరులకు ప్రదర్శించుకుంటూ ఆ ప్రభుని ప్రార్థించుకుంటూ మన జీవితాలు ధన్యం చేసుకుందాం. ఆ కరుణామయుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించి కాపాడునుగాక. ఆమేన్.